ఈ భూమి అనేది, ఈ మెదడు అనేది ఒక సారవంతమైన భూమి లాంటి. దీంట్లో మక్కిత్తులేస్తే ఏం మొలుస్తాయి చెప్పాలి గట్టిగా? మల్లెపూలు వేస్తే ఏం మొలుస్తాయి? గంజాయి వేస్తే ఏం మొలుస్తుంది? దీని మీద ఎవడెవడో ఏమేమి వేసుకుంటావు? అంబేద్కర్ పడాల్సిన జాగ్రత్త. ఎర్ర జెండె ఎర్ర జెండే నీయలో, తుపాకు పట్టుకుని అటవీ గిండె నీయలో, మళ్ళీ తిరిగే రాలే నీయలో, మళ్ళీ వచ్చి దయగల రాజా గొప్ప దేవుడా మహోన్నతుడా పరిశుద్ధుడా. సరే, అది కొద్దిసేపు మనకు శాంతన ఇచ్చినప్పటికీ కూడా, అంటే నేను అనుభవించిన ఈ దేశంలో article twenty four, article twenty five, article twenty six freedom of religion ఇస్తుంది. నువ్వు ఏ దేవుణ్ణన్నా మొక్కుకునేటువంటి హక్కు నీకున్నది ఈ దేశంలో. పాస్టర్ గారు ఆదివారం రోజు పుస్తకం విగ్రహావిష్కరణ అంటే లేదండి మాకు ప్రేయర్ ఉంది మేము రాము. ఎవడన్నా నచ్చి వెనకక్క లేస్తున్నాడు, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్కి మేము దళితులమండి మమ్మల్ని తంతున్నారండి అంటారు. మరి అందుకే religion religion including in our self. మతం అనేది కేవలం మన గడప దాటకుండా ఉండాలా. మతం అనేది నువ్వు రాముని మొక్కుకునే స్వేచ్ఛ నీకు రాజ్యాంగం ఇచ్చింది, నువ్వు యేసు ప్రభుని మొక్కే స్వేచ్ఛ నీకు రాజ్యాంగం ఇచ్చింది, నీకు అల్లాని మొక్కే స్వేచ్ఛ నీకు రాజ్యాంగం ఇచ్చింది. కానీ అది నీ ఇంట్లో పరిమితమై ఉండాలి. స్కూల్లో ఎక్కడైనా మతానికి సంబంధించిన బోధిస్తారా? బోధిస్తారా? పోలీస్ స్టేషన్లో ఎక్కడైనా మతానికి సంబంధించినటువంటి ఈక్వేషన్ ఉంటుందా? అక్కడ ఏం పాటిస్తారు వీళ్ళంతా? హాస్పిటల్లో నువ్వు ముస్లిం అని వైద్యం చేస్తారా? హాస్పిటల్లో నువ్వు హిందూ అని వైద్యం చేస్తారా? హాస్పిటల్లో నువ్వు క్రైస్తవుడు అని వైద్యం చేస్తారా? ఏమని వైద్యం చేస్తారు? నువ్వు మనిషి అని వైద్యం చేస్తారు. ఇది భారత రాజ్యాంగం. రాజ్యాంగమే చెప్పింది నీకు నచ్చిన దేవుని మొక్కమని. రాజ్యాంగం చెప్పింది ఎక్కడైనా దేవుని మొక్కదని చెప్పలే. కానీ ఈ దేశంలో మనిషిని మనిషిగా ప్రేమించడం నేర్చుకోండి. ఎవరి రిలీజన్ వాళ్ళ ఇష్టము. ఇక్కడ క్రిస్మస్ చేసుకునే స్వేచ్ఛ ఉన్నది, రాముని యొక్క జన్మదినం చేసుకునే స్వేచ్ఛ ఉన్నది, రంజాన్ చేసుకునే స్వేచ్ఛ నీకు ఇచ్చింది ఈ దేశం. అదే దేశము ఎన్ఆర్సీ పేరు మీద ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలను ఎల్లగొట్టాలన్నప్పుడు ముస్లిం మత పెద్దలు రక్షించారా వాళ్ళని? రోడ్ల మీదకి వచ్చి బుర్కాలు వేసుకున్న మన అక్క చెల్లెళ్ళు, ఈ దేశం యొక్క మూలవాసులు అంబేద్కర్ గారి ఫోటో పట్టుకుని ఢిల్లీ నడివీధులలో కూర్చొని ఇది రాజ్యాంగానికి రాజ్యాంగానికి విరుద్ధం ఎన్ఆర్సీ అని వాళ్ళు పోరాటం చేయలే. ఎక్కడైనా క్రిస్టియన్లు కట్టినటువంటి చర్చిని కూలగొడితే ఈ దేశంలో ఆర్టికల్ ట్వంటీ సిక్స్ ప్రకారం మాకు చర్చి కట్టుకునే అధికారం రాజ్యాంగం ఇచ్చిందని చెప్పేసి నడివీధులలో కూర్చొని క్రైస్తవులు పోరాటం చేయలే. అలాగే హిందువులు పండుగ జరుపుకునేటప్పుడు మెజార్టీగా అక్కడ ముస్లింలున్నా క్రైస్తవులున్నా ఆ హిందువుల్ని వారిస్తే ఆ హిందువుల తరఫున కూడా పోరాటం చేసేది భారత రాజ్యాంగమే మిత్రులారా.
మనం రిలీజన్లో ఉన్నాం, భారతీయత లేదు మనకు, భారతదేశం పట్ల ప్రేమ లేదు. గదరని ఒక పాటలో అంటాడు, రాజ్యాంగం మొదటి పేజీ కళ్ళు తెరిచి చూసుకోండి, మనిషికి జీవించే హక్కు, మనిషికి మాట్లాడే హక్కు, భాష హక్కు, మతం హక్కు, ప్రకటనిచ్చే స్వేచ్ఛ హక్కు. ఎవరిచ్చిర్రు ఇవన్నీ చెప్పండి అయ్యా? బాబాసాహెబ్ ఇయ్యలే. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఏ కులం పట్లైనా వివక్ష ఉందా? ఏ మతం పట్లైనా వివక్ష ఉందా? ఆయన ఏమన్నాడు? We the people of India, మేము భారతీయులము అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఏ మతాన్ని విమర్శించలే, ఆయన ఏ మతాన్ని నెత్తి మీద పెట్టుకోలే. బౌద్ధం అనేది మతం కాదు, మనకు అంబేద్కర్ తెలియదు, ఇక బౌద్ధం బుద్ధుడు ఎప్పుడు తెలుస్తాడు? ఇలాంటి మీటింగ్లోకి వచ్చి మీ స్వేచ్ఛ, రాజ్యాంగంలో ఉన్నటువంటి మీ హక్కులు మీరు తెలుసుకుంటే మిమ్మల్ని ఎవడన్నా బాధ పెడితే వాళ్ళతో పోరాటం చేస్తారని ఇంతసేపు నా నోరు మీద మొత్తుకుంటా తప్ప నాకు ఎవరి పట్ల కోపం లేదు, ద్వేషం లేదు. దయచేసి అర్థం చేసుకోవాలి. అంబేద్కర్ గారు భారత స్త్రీలకు స్వేచ్ఛ కావాలని ఎంతో పోరాటం చేసిండ్రు. ఉద్యోగాలు చేస్తున్నటువంటి స్త్రీలకు సమానత్వంగా మొగోళ్లతో సమానంగా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు. ఈ హక్కు కేవలం మాలమాదిగలకు సంబంధించిందా? ఈ దేశంలో కేవలం మాలమాదిగ స్త్రీలు మాత్రమే ఉద్యోగం చేస్తున్నారా? గట్టిగా మాట్లాడితే ఈ దేశంలో ఇంకా మాలమాదిగలు రిజర్వేషన్ కొట్లాట అని చెప్పి రిజర్వేషన్ ఎప్పుడో పోయింది, అంతా ప్రైవేటీకరణ అయిపోయింది. ఏడ ఉన్నది మన రిజర్వేషను? కేవలం మున్సిపాలిటీలలో ఉన్నది. ఎక్కడున్నది? మనం వేల సంవత్సరాల నుంచి ఈ దేశంలో బ్రాహ్మణులు మనకి ఇచ్చింది మున్సిపాలిటీ ఉద్యోగమే కదా. మరి దాన్ని సర్టిఫికేట్ పట్టుకుని అడుక్కోవాల్సిన అవసరం ఏమున్నది? అందుకే self education is most important అన్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఏమన్నారు? Self education is most important అన్నాడు. మనం ఎడ్యుకేట్ కావాలి, మనం చదవాలి. ఏం చదువు చదవాలి? ఇందాక నేను మాట్లాడుతుంటే ఒక అమ్మ అంటుంది, ఏ నా కొడుకు ఏం చదివినా ఉద్యోగం రాలే బిడ్డను. ఉద్యోగం కోసం చదివే చదువు కాదమ్మా, నిన్ను నువ్వు నీ కాళ్ళ మీద నిలబెట్టుకునే చదువు కావాలా, నీ హక్కుల కోసం పోరాడే చదువు కావాలా. కనీసం ఎవడైనా మనల్ని కొడితే పోలీస్ స్టేషన్లకు పోయి దరఖాస్తు రాయరానంత దుస్థితిలో ఉన్నాం మనం. నిజంగా మీ గుండెపై చేసుకొని చెప్పండి, దరఖాస్తు రాస్తామా? రాయొచ్చునా? ఆ రకమైనటువంటి జ్ఞానాన్ని మనం సంపాదించుకోకపోతే ఎందుకు భయపడ్డది ఈ దేశంలో చాలామంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి? గాంధీ గారికి ఉన్నంత ప్రజాదరణ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి లేదు, నెహ్రూ గారికి ఉన్నంత ధనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర లేదు. కానీ వీళ్ళెవరి దగ్గర లేనటువంటి జ్ఞానాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సంపాదించుకున్నారు కాబట్టి బ్రిటిష్ వాళ్ళు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని గౌరవించి ఈ దేశం యొక్క ప్రజల లిబర్టీ కోసం అంబేద్కర్ చేస్తున్న పోరాటం చాలా గొప్పదని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేశారు మిత్రులారా.
ఇట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నిజమైన దేశభక్తిని మనం తెలుసుకొని, ఎవరైతే అంబేద్కర్ గారికి దేశం పట్ల ప్రేమ లేదు అని చెప్పి మాట్లాడుతున్నారో వాళ్ళకి మనం చెప్పగలిగితే అంబేద్కర్ గారి పట్ల సయోధ్య లేని వాళ్ళకి మనం జ్ఞానాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. అందుకే నేను మైక్ పట్టుకోగానే చెప్పాను. అయితే అంబేద్కర్ గారు ఆ జ్ఞానాన్ని సంపాదించుకున్నారు కాబట్టే ఈ ప్రపంచం మొత్తం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చదవడం ప్రారంభించింది. అయ్యో, అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి కేవలం ఒక భారతదేశానికో ఒక మాలమాదిగ జాతికో చెందినటువంటి వ్యక్తి కాదు. ఇంత గొప్ప ఎకనామికల్ని, రాజకీయాన్ని, అర్థశాస్త్రాన్ని, అన్ని రకాల శిష్టాలను చదివినటువంటి వ్యక్తి. ఈ ప్రపంచం యొక్క అభ్యున్నతి కోసం ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా సమానత్వమే అని చెప్పి, మనుషులందరూ కూడా సమానమే అని ఒక్క గొప్ప సమానత్వ సిద్ధాంతం యొక్క సృష్టికర్త అని ఇలా ప్రపంచం మొత్తం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కొనియాడుతున్నది. ఆ విధమైనటువంటి సమానత్వాన్ని మీరందరూ కూడా వంట పట్టించుకొని అంబేద్కర్ గారి యొక్క జ్ఞానం వైపు అడుగులేయాలని, ఒకవేళ చదువుకుంటున్నటువంటి పిల్లలకి దయచేసి మన సంఘాలు కావచ్చు, మరి మనలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైనా కావచ్చు, మీరు చిన్నపిల్లలు ఇప్పుడు వస్తున్నటువంటి జనరేషన్కి అంబేద్కర్ గారి యొక్క దినచర్యను అందివ్వండి. ఏమందిస్తారు? అంబేద్కర్ గారి యొక్క దినచర్యను దయచేసి ఎవరైనా గవర్నమెంట్ టీచర్లున్నా, సంఘ సంస్కర్తలున్నా, రాజకీయ నాయకులున్నా, మానవతావాదులున్నా, వాళ్ళు ఏ పిల్లలైనా సరేనండి, ఏ కులానికి చెందిన వారైనా సరేనండి, వాళ్ళకి అంబేద్కర్ గారి దినచర్య ఇవ్వండి. ఒక విద్యార్థి యొక్క దశలో అంబేద్కర్ గారి యొక్క దినచర్య ఎలా ఉండాలి? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవితం మొత్తం ఒకటే ఒక విషయాన్ని బాగా పాటించిండు, Discipline more than to education అని. చెప్పండి ఒకసారి, discipline more than to education. సంస్కారవంతమైనటువంటి చదువు కావాలన్నాడు. ఏమన్నాడు? సంస్కారవంతమైన చదువు కావాలన్నాడు. నిన్నగాక మొన్న ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ గారు మన అయోధ్యలో రామ మందిరాన్ని దర్శించుకొని తిరిగి వస్తుంటే అక్కడ ఉన్నటువంటి పండితులంతా కూడా ఈ గొల్లాయి నచ్చి మొత్తం ఈ గుడిని మలినం చేసిండు అని చెప్పేసి ఆయన పోయిన తర్వాత దాని మీద నీళ్లు పోసిరట. అఖిలేష్ యాదవ్ గారు ఎవరండి? ఒక ఒక లార్జెస్ట్ స్టేట్, భారతదేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి. అంటే ఈ దేశంలో ఇంకా అజ్ఞానం రాజ్యమేలుతున్నది. ఆ అజ్ఞానాన్ని ఢీకొట్టాలంటే జ్ఞానం మాత్రమే అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ, మరి ఎన్నో దఫాల వారీగా వాయిదాలు వేసుకున్నా సరే చివరికి అంబేద్కర్ గారి యొక్క విగ్రహావిష్కరణని చాలా అద్భుతంగా విజయవంతం చేసుకున్నటువంటి ఉమ్మెంతల అంబేద్కర్ మరియు దళిత సంఘాలకి, వారికి సహకరించినటువంటి గ్రామ కుల సంఘాలకి, పెద్దలకి, మరి ఎంతో దూరం నుంచి నా సందేశాన్ని వినడం కోసం అమ్మ ఒక మాట చెప్తాను గుర్తుపెట్టుకొని, నేను మాట్లాడిన ఒక్క మాట కూడా నేను మాట్లాడింది కాదమ్మా, అక్కడ ఉన్నటువంటి మహనీయులు మాట్లాడింది. నేను మాట్లాడిన ఒక్క మాట కూడా నా సొంతం కాదు, నేను ఒక పోస్ట్ మ్యాన్ మాత్రమే. వాళ్ళు చెప్పారు, వాళ్ళ పుస్తకాలలో రాసిరు బిడ్డ ఇది చెప్పమని చెప్పేసి. ఇంకా చాలా విషయాలు ఒకటేసారి చెప్తే అర్థం కాదని చెప్పేసి ఆల్రెడీ మన అన్న చాలా విషయాలు చెప్పిండు అని చెప్పేసి సెల్ఫ్ ఎడ్యుకేషన్ సుధాకర్ అన్న చాలా విషయాలు చెప్పిండు. సెల్ఫ్ ఎడ్యుకేషన్ మీద మనం ఎట్లా ఉండాలనేటువంటి విషయాన్ని అమ్మ నా దృష్టిలో దేవుడు అంటే అమ్మ తల్లిదండ్రులు మాత్రమే. ఎవరు నా దృష్టిలో దేవుడు అంటే తల్లిదండ్రులు మాత్రమే. నేనైతే మా అమ్మనే మొక్కుతా, మా బాబు చనిపోయింది. కానీ అలాంటి సంస్కారవంతమైనటువంటి విద్యార్థులుగా పిల్లలు తీర్చిదిద్దబడాలని మరి జ్ఞానజ్యోతిని వెలిగించుకున్నటువంటి ఉమ్మెంతల గ్రామ ప్రజలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జ్ఞానాన్ని, సిద్ధాంతాన్ని ఇంకా మెరుగుపరుచుకొని ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకుంటూ ఈ ఊర్లో ఉన్నటువంటి విద్యార్థులని, గ్రామ ప్రజల్ని చైతన్యపరచాలని నాకు ఈ అవకాశం ఇచ్చి ఇంత ఓపికతో నా సందేశాన్ని విన్న మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. మీరందరూ కూడా జ్ఞానం వర్ధిల్లే దిశగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి గట్టిగా నాతో పాటు జై భీమ్, జై భీమ్.